2000 సంవత్సరాల నాడు ఒక నక్షత్రం కనబడితే క్రీస్తు పుట్టుక మనకు తెలిసింది. మళ్ళీ 2000 సంవత్సరాల తర్వాత 1999లో డిసెంబర్ నెలలో అదే నక్షత్రం మళ్ళా కనపడ్డది. సైంటిస్టులు కనపడ్డారు. 2000 సంవత్సరాల నాడు నక్షత్రం కనపడితే ముగ్గురు జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు వెళ్ళి ఆ రక్షకుడిని కనుగొని, ఆ రాజుని కనుగొని పూజించి ఆరాధించి వచ్చారు. ఆ నక్షత్రం సూచన రాజు పుట్టాడని. యేసుప్రభు రాజా? రాజే. ఆయన రాజ్యం యుగయుగములు నిలుస్తుంది. అదే నక్షత్రము మరలా 1999లో కనపడ్డది, వార్తల్లో వచ్చింది, పేపర్లో చదివాను. అయితే ఆ సైంటిస్టులు అనుకున్న రాజు ఎక్కడో పుట్టాడు, కానీ ఎదగడానికి పోలేదు ఈ సైంటిస్ట్. ఇప్పుడు మనం వెతికితే దొరుకుతాడు. ఎక్కడో పుట్టాడు, మనం వెతికితే దొరుకుతాడు. కనుక మీరు వెతకండి, నాకు దొరికింది. మీరు ఎదకండి, మీకు కూడా దొరుకుతాడు. వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగుడి ఇయ్యబడును. అడిగిన ప్రతి వానికి ఇయ్యబడును, వెతికిన ప్రతి వానికి దొరుకును. కనుక మీరు వెతికితే మీకు దొరుకుతాడు. ఆ రాజు మన హృదయాల్లో ఉండి నిత్యము మనం పరిపాలన చేస్తాడు. నిత్యుడగు తండ్రి. రాజ్యం యుగయుగములు నిలుస్తుంది. ఏదో 5 సంవత్సరాలకు ఒకసారి మారిపోయే రాజ్యం కాదు, శాశ్వత యుగయుగాలు ఉండే రాజ్యము. ఆ రాజ్యానికి రాజున్నాడు, ఆయనే ప్రభువు. ఆయనే ద్వాపర యుగంలో కృష్ణుడుగా కూడా వచ్చాడు. కృష్ణుడుగా వచ్చింది ఆయనే, మరలా యేసుగా వచ్చింది ఆయనే, మరలా కలి ఇప్పుడు మూడోసారి వచ్చేది కూడా ఆయనే. ఆ రాజు ఆల్రెడీ వచ్చిపోయాడు. ఆ రాజును మనం కనుక్కోవాలి. కనుక్కోవాలంటే జ్ఞానం ద్వారానే సాధ్యము. ఆ జ్ఞానం మన సొంత జ్ఞానం కాదు, దైవ జ్ఞానం. ఆ గ్రంథాలు, మా దగ్గర 100 గ్రంథాలు ఉన్నాయి. ఆ 100 గ్రంథాలు మీరు చదివితే ఆ రాజు 99లో నక్షత్రం చూపిన రాజు మీకు దొరుకుతాడు. కనుక ఆ 100 గ్రంథాలు మీరు చదివి మరలా వచ్చిన ఆ నక్షత్రం చూపించిన రాజు ఎవరో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంత గొప్ప జ్ఞానం మనకిచ్చిన ఆ యోగీశ్వరుల వారికి, శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి మరొకసారి మా సాష్టాంగ నమస్కారం తెలియజేస్తున్నాము. మీ అందరికీ మా వందనాలు.